ఈ నెల ఎనిమిదో తేదీ అత్యంత పవిత్రమైన వరాలు ఇచ్చే varalakshmi vratam. ఎంతటి శక్తివంతమైన రోజు! ఎవరైతే ఈ చెట్టును తాగుతారో మీకు తిరుగులేని రాజయోగం కలుగుతుంది. అన్ని రకాల దోషాలు పోతాయి, అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ varalakshmi vratham రోజు ఎవరైతే ఈ చెట్టును కేవలం తాగుతారో వారికి అదృష్టం పడుతుంది. లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి వస్తుంది. మీకున్న కష్టాలను, దరిద్రాన్ని ఆ చెట్టు లాక్కొని మీకు శుభాన్ని కలిగిస్తుంది. కోరిన కోరికలు నెరవేరతాయి. అయితే పవిత్ర varalakshmi vratham రోజు ఏ అద్భుతమైన చెట్టును తాకితే తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా వినటం వల్లనే మన ఇంట్లో కోట్ల వర్షం కురిసే varalakshmi వ్రత కథను విందాం. ఈ కథను విన్నంత మాత్రం చేతనే మీ ఆర్థిక సమస్యలు, అప్పులు, దరిద్ర బాధలు మొత్తం ఈ రోజుతో పోతాయి. మరి ఆ కథ ఏంటో తెలుసుకుందాం. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం అంటే ఆ varalakshmi అమ్మవారికి మహా ఇష్టం. ఇలాంటి శక్తివంతమైన రోజు స్కాందపురాణంలోని ఈ కథను విన్నా, చెప్పినా, చదివినా వారికి varalakshmi అమ్మవారి ఆశీస్సులు సులభంగా కలుగుతాయని, అలాంటి వారి ఇంట్లో ధన కనక వస్తు వాహనాలు సమృద్ధిగా ఉంటాయని సాక్షాత్తు ఆ మహాశివుడే చెప్పాడని స్కాందపురాణంలో ఉంది. ఈ కథను విన్న మానవుడికి తెలిసి తెలియక చేసిన పాపాలు, దోషాలు, దరిద్రం మొత్తం పోతాయి. వారి ఇల్లు పిల్లాపాపలతో, ఇల్లంతా ధనంతో ఆనందంగా జీవిస్తారు. మరి విన్నంతనే అష్టైశ్వర్యాలు కలిగే ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. సూతమహాముని శౌనకాది మొదలైన మహర్షులను చూసి ఇలా అన్నాడు. ఓ మునీశ్వరులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలగజేసేటటువంటి వ్రతమొకటి పూర్వం శివుడు పార్వతికి చెప్పాడు. దానిని మీకు చెప్తాను, శ్రద్ధగా వినండి. ఒకరోజు కైలాస పర్వతమున శివుడు తన సింహాసనం మీద కూర్చొని ఉండగా పార్వతీదేవి ఆయన్ను సమీపించి ఇలా అడుగుతుంది. దేవా, లోకంలో స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వ సౌభాగ్యములను, పుత్ర పౌత్రాదులను కలిగి సుఖ సంతోషాలతో ఉంటారు, అటువంటి వ్రతమేదన్నా సెలవేయండి అని అడుగగా దానికి పరమేశ్వరుడు ఇలా చెప్పాడు. ఓ దేవి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపదలను ఇచ్చే వ్రతం ఒకటి ఉంది. దాని పేరు varalakshmi vratham. ఆ వ్రతమును శ్రావణ మాసంలో శుక్లపక్ష పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు చేయవలెను. కాబట్టి పార్వతి, ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేస్తే వారికి అన్నీ సులభంగా లభిస్తాయి అని చెప్పాడు. దానికి పార్వతీదేవి, నాదా, ఆ varalakshmi vratham ఎలా చేయాలి? ఏ దేవతను పూజించాలి? ఏ విధంగా చెయ్యాలి? దీనినెవరైనా ఇంతకు ముందు చేశారా? ఆ వివరాలన్నీ చెప్పండి అని అడుగగా దానికి ఆ మహాశివుడు పార్వతీదేవిని చూసి, ఓ కాత్యాయని, varalakshmi వ్రత విశేషాలు చెప్తాను, శ్రద్ధగా వినుము అని ఇలా చెప్పటం ప్రారంభించాడు. ఓ పార్వతి, పూర్వం మగధ దేశమున కుండినమనే ఒక పట్టణం ఉంది. ఆ పట్టణము నిండా బంగారు ప్రాకారములు, బంగారు గోడలు గల ఇల్లు ఉన్నాయి. ఆ పట్టణంలో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉన్నది. ఆమె పతియే ప్రత్యక్ష దైవంగా భావించి తెల్లవారుజామునే లేచి స్నానం చేసి పతిదేవుణ్ణి పువ్వులతో కొలిచి ఆ తరువాత అత్తమామలకు అవసరమైన అనేక సేవలు చేసి ఇంటి పనులన్నీ ఓర్పుతో నేర్పుతో చేస్తూ ఉండేది. అందరితో ప్రియంగా మితంగా మాట్లాడుతూ ఉండేది, గయ్యాలిగా కాకుండా. ఇంత అనుకువగానున్న ఆ మహాపతివ్రతను చూసి మహాలక్ష్మికి ఆమె మీద అనుగ్రహం కలిగింది. ఒకరోజు ఆ మహాయిల్లాలికి కలలో ప్రత్యక్షమై మహాలక్ష్మి ఇలా చెప్పింది. ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ నడవడికను చూసి నాకు నీ మీద అనుగ్రహం కలిగి నీకు ప్రత్యక్షమయ్యాను. శ్రావణమాసంలో శుక్లపక్ష పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం రోజు నువ్వు నన్ను భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే నీకు కోరిన వరాలిస్తానని చెప్పింది. అలా ప్రత్యక్షమైన అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయిన చారుమతీదేవి కలలోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి వివిధ విధాలుగా స్తోత్రాలు చదివి, ఓ జగజ్జనని, నీ కటాక్షంబు కలిగితే జనులు ధన్యులవుతారు, విద్వాంసులవుతారు, సకల సంపన్నులవుతారు. నేను పూర్వజన్మలో చేసిన పూజాఫలం వల్ల నీ దర్శన భాగ్యం నాకు కలిగింది అని అనగానే ఆ వరలక్ష్మీదేవి ఎంతో సంతోషం చెందింది. ఆ వెంటనే మేలుకో వచ్చి నాలుగు వైపులా చూడగానే చారుమతికి వరలక్ష్మీదేవి కనపడలేదు. అప్పుడామెకు అర్థమైంది తాను కలగన్నానని. వెంటనే భర్తని అత్తామామల్ని లేపి ఆ విషయం చెప్పగానే వాళ్ళు కూడా ఎంతో సంతోషించారు. ఈ స్వప్నం చాలా ఉత్తమమైనది. దేవి ఆనతి ప్రకారం నువ్వు తప్పకుండా ఈ వ్రతం చెయ్యి అన్నారు. ఇక చారుమతి తన ఇరుగు పొరుగు ఉన్న స్త్రీలకు కూడా తన కల గురించి చెప్పింది. ఇక ఇరుగు పొరుగు మరియు చారుమతి ఎంతో ఉత్సాహంతో శ్రావణమాసం ఎప్పుడొస్తుందా అని ఎదురు చూడసాగారు. వారు ఎంతగానో ఎదురుచూసిన పౌర్ణమికి ముందు శుక్రవారం రానే వచ్చింది. ఈ రోజే కదా వరలక్ష్మీదేవి చెప్పిన రోజని ఎంతో ఉత్సాహంతో చారుమతి మొదలైన స్త్రీలందరూ పూజ చేయటం మొదలుపెట్టారు. ప్రాతకాలమే లేచి తలారా స్నానం చేసి పట్టుబట్టలను కట్టుకున్నారు. చారుమతి ఇంట్లో అందరూ చేరారు. అక్కడ ఒక ప్రదేశంలో గోమయంతో అలికారు. ఒక మండపం ఏర్పాటు చేశారు. దానిమీద ఒక ఆసనం వేశారు. ఆసనం పైన కొత్త బియ్యం పోసి పంచపల్లవాలైన రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి మొదలైన ఆకులతో కలశం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అంటూ ఆహ్వానించి ప్రతిష్ఠించింది.
అందులోకి వరలక్ష్మీదేవిని ఆవాహన చేశారు. చారుమతి మొదలగు స్త్రీలంతా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేశారు. అందరూ కలిసి షోడశోపచారాలతో పూజ చేశారు. తొమ్మిది సూత్రములు గల తోరాన్ని కుడి చేతికి కట్టుకున్నారు. వరలక్ష్మీదేవికి అనేక రకాలైన పిండి వంటలు చేసి నైవేద్యం పెట్టారు. ఇక ప్రదక్షిణ నమస్కారాలు చేశారు. మొదటి ప్రదక్షిణ చేయగానే కాలి అందియాలు గల్లుగల్లున మ్రోగాయి. వారు దాన్ని చూసి ఎంతో ఆనందంతో భక్తి శ్రద్ధలతో ఆపకుండా రెండవ ప్రదక్షిణ చేశారు. రెండవ ప్రదక్షిణ చేయగానే హస్తములకు నవరత్న ఖచ్చిత కంకణాలు దగదగా మెరవసాగాయి. ఇక మూడవ ప్రదక్షిణ చేయగానే వారి వంటిపైకి అనేక రకాల ఆభరణాలు వచ్చాయి. వారు చేసిన varalakshmi vratam ఫలితంగా చారుమతి గృహంతో పాటు ఆ పట్టణంలో ఇతర స్త్రీల ఇల్లు కూడా ధన కనక వస్తు వాహనాలతో నిండిపోయాయి. చారుమతి మొదలైన స్త్రీలంతా వరలక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగాయని ఎంతో మురిసిపోయారు. ఇక చారుమతి ఇంటి నుంచి ఆ స్త్రీలను తీసుకొని పోవటానికి వారి వారి ఇళ్ల నుండి గుర్రాలు, ఏనుగులు, రథాలు, బండ్లు వచ్చాయి. ఇక ఆ స్త్రీలు చారుమతి కలిసి వారి చేత శాస్త్రప్రకారం పూజ చేయించిన బ్రాహ్మణోత్తమునికి గంధం, పుష్పం, అక్షంతలతో పూజించి పన్నెండు కుడుములు వాయనమిచ్చి దక్షిణ తాంబూలాలిచ్చి నమస్కరించారు. బ్రాహ్మణుడు వారిని ఆశీర్వదించాడు. వరలక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టిన పిండి వంటలను బంధుమిత్రులతో కలిసి అందరూ తిన్నారు. తమ కోసం వచ్చిన గుర్రాలు, ఏనుగులు మొదలైన వాహనాలలో వారి వారి ఇండ్లకు బయలుదేరారు. వారు వెళ్లే దారిలో చారుమతి భాగ్యాన్ని, తమ భాగ్యాన్ని చర్చించుకుంటూ వెళ్ళారు. లక్ష్మీదేవి తనంతట తానే స్వప్నంలో వచ్చి ప్రత్యక్షమవటమంటే మాటలా, చారుమతి ఎంత అదృష్టవంతురాలు అనుకున్నారు. చారుమతికి వరలక్ష్మీదేవి ప్రత్యక్షమైన విధానం తన మటుకే దాచుకొని తాను ఒకటే పూజించుకోకుండా తమ అందరికీ చెప్పి తమకి కూడా ఇంతటి సౌభాగ్యం కలగజేసిన చారుమతి ఎంతటి పుణ్యాత్మురాలు, అలాంటి ఆమె పరిచయం కలిగి ఉండిన తామెంత భాగ్యవంతులో అని ఎంతో మురిసిపోయారు. అప్పటి నుండి చారుమతితో సహా వారందరూ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ పూజను చేస్తూ పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వస్తు వాహనాలు కలిగి సుఖ సంతోషాలతో ఉన్నారు. కావున ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతం చేస్తే, అలా ఎదుటివారికి చెప్పి చేయిస్తే సర్వ సౌభాగ్యాలు కలిగి శుభంగా ఉంటారు. ఈ కథను విన్నవారికి, చెప్పిన వారికి, చదివిన వారికి కూడా varalakshmi ప్రసాదం వల్ల సకల కార్యములు సిద్ధించును. అలాంటి వారి ఇంట్లో సకల శుభాలు కలుగుతాయని ఆ మహాశివుడు పార్వతీదేవితో చెప్పాడని సూత మహాముని శౌనకాది మహామునులతో ఇలా చెప్పాడు. కాబట్టి మునులారా, విన్నారుగా చారుమతి ఎదుటివారి మంచి కూడా ఎలా కోరిందో. ఎదుటి మనిషికి మంచి కలగాలని కోరుకుంటే అమ్మవారు ఇంకా ప్రసన్నురాలై మీరు కోరకుండానే మీకు మంచి చేస్తుందని చెప్పాడు. ఈ కథను విని అక్షతలు శిరస్సుపై వేసుకోవాలి. ఆ తరువాత ముత్తైదువులకు తాంబూలాలు ఇవ్వాలి. అందరికీ తీర్థప్రసాదాలు ఇచ్చి పూజ చేసిన వారు కూడా తీర్థప్రసాదాలు తీసుకోవాలి. అమ్మవారికి పెట్టిన నైవేద్యాలు తినేయాలి. కాబట్టి ఈ పవిత్ర కథను ఈరోజు విన్నా, చెప్పినా, చదివినా వారి ఇల్లు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో తొలతూగుతుంది. వారి యొక్క సమస్త పాపాలు అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయి. ఆడవారికి నిండు సౌభాగ్యం కలుగుతుంది. మగవారికి ధనాదాయం పెరుగుతుంది. varalakshmi వ్రత మహత్యం గురించి భవిష్యోత్తర పురాణంలో ఒక కథ ఉంది. ఈ కథను విన్నా చెప్పినా varalakshmi అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కైలాస శిఖరాన ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు సొగట ఆట ఆడుతున్నారు. ఎవరు గెలిచారనే విషయంపై దంపతుల మధ్య వివాదం ఏర్పడింది. వారు చిత్రనేమిని మధ్యవర్తిత్వం కోరారు. ఆ మహాశివుడంటే భయంకర చిత్రనేమి పార్వతి ఓడిపోయిందని చెప్పాడు. దాంతో ఆమె ఆగ్రహించి చిత్రనేమిని ఇలా అంటుంది, అసత్యవాది, కుష్ఠురోగివి కమ్ము అని శపించింది. ఇక ఆ మహాశివుడు ఎలా అంటాడు, శాంతించు దేవి, శాప విమోచనం చెప్పమని కోరతాడు. ఒక సరోవర తీరాన దేవ అప్సరసలు ఒక వ్రతాన్ని తలపెడతారు. వారు నీకా వ్రతం గురించి చెప్తారు. అప్పుడు నీకు శాప విమోచనం కలుగుతుంది అని పార్వతి తరుణోపాయం సూచించింది. ఇక శాపగ్రస్తుడైన చిత్రనేమి కుష్ఠువ్యాధితో బాధపడుతూ కుంటుకుంటూ కుంటుకుంటూ ఒక సరోవరానికి వెళ్ళాడు. ఒకనాడు ఆ సరోవరం వద్దకు కొందరు అప్సరసలు వచ్చి ఒక వ్రతాన్ని ఆచరించారు. ఇక చిత్రనేమి వారి వద్దకు వెళ్ళి ఆ వ్రతం గురించి అడిగాడు. వారు varalakshmi వ్రతమని చెప్పారు. ఇక చిత్రనేమి అప్సరసలు వ్రతాన్ని ఆచరించే విధానాన్ని భక్తి శ్రద్ధలతో గమనించి కుష్ఠువ్యాధి నుండి విముక్తుడయ్యాడు. అతని శరీరం స్వర్ణఛాయను సంతరించుకుంది. పిమ్మట అతను కూడా వ్రతాన్ని ఆచరించి కైలాసం చేరి ఆది దంపతులకు ప్రమాణాలు చేశాడు. ఇక వారు అతనిని ఆశీర్వదించారు. శివుడు చిత్రనేమితో ఇంకా ఇలా చెప్పాడు, ఈ వ్రతాన్ని పార్వతీదేవి కూడా పుత్రలాభార్థం ఆచరించి కుమారస్వామిని కుమారుడిగా పొందింది. అంతేకాదు, పలువురు పతివ్రతలు ఈ వ్రతాన్ని ఆచరించి మహాపుణ్యాన్ని పొందారు. పూర్వం కుండినపురంలో చారుమతి అనే పతివ్రత కలలో ఈ వ్రతాన్ని గ్రహించి శ్రావణ శుక్ల పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు ఈ వ్రతాన్ని ఆచరించింది. అంతేకాదు, నందుడు విక్రమాదిత్యుడనే రాజులు ఈ వ్రతమహిమ వల్లే రాజ్యాలను సంపాదించారు అని చిత్రనేమితో ఆ మహాశివుడు చెప్పాడు. కాబట్టి ఈ పవిత్ర కథ భవిష్యోత్తర పురాణంలో ఉంది. ఈ కథను విన్నంత మాత్రం చేతనే అష్టైశ్వర్యాలు కలుగుతాయి, సకల శుభాలు కలుగుతాయి. ఇక varalakshmi vratham కావున ఒక అద్భుతమైన చెట్టును తాకితే చాలు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. మనల్ని బాగు చేసుకోవటానికి, ధనాన్ని ఆకర్షించటానికి, మంచి శక్తిని పుంజుకోవటానికి, దరిద్రం పోవటానికి ఈ రోజును ఉపయోగించుకుంటే వారి దశ తిరుగుతుంది. ఇలాంటి రోజు చేసే ఏ పరిహారమైనా వంద రెట్ల అద్భుత ఫలితాలను ఇస్తుంది. కాబట్టి అత్యంత శక్తివంతమైన ఈ రోజు మీరు వేప చెట్టు దగ్గర ఈ పరిహారం చేస్తే మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. మన హిందూ సాంప్రదాయంలో వేప చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. వేప చెట్టును సాక్షాత్తు లక్ష్మీదేవిగా మనం భావించి ప్రతిరోజు పూజలు చేస్తుంటాం. అలానే ప్రతిరోజు ఉదయం లేవగానే వేప చెట్టును చూస్తే ఆ రోజంతా శుభం కలుగుతుందని అందరూ నమ్ముతారు. వేప చెట్టు అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి. ఈరోజు వేప చెట్టును పూజిస్తే సాక్షాత్తు లక్ష్మీదేవిని పూజించినట్లే లెక్క. మీకు దగ్గరలో వేప చెట్టు ఎక్కడ ఉంటే అక్కడకు వెళ్ళి ఆ చెట్టును కేవలం తాకితే చాలు, మీ కష్టాలు సమస్యలు పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎక్కడ వేప చెట్టు కనిపించినా ఆ చెట్టుకు చెంబుతో కొన్ని నీళ్లు పోసి తరువాత చెట్టుకు నమస్కారం చేసుకొని పదకొండు సార్లు ఆ చెట్టును తాకండి. అలా తాకేటప్పుడు మీ కోరిక చెప్పుకుంటే ఆ కోరిక త్వరగా నెరవేరుతుంది. ఇలా చేసిన తరువాత ఆ చెట్టు దగ్గర అంటే ఆ చెట్టు కింద కాసేపు కూర్చొని ఇంటికి వెళ్ళండి. ఇదంతా చేయకపోయినా అద్భుతమైన రోజు ఎవరైతే వేప చెట్టును కేవలం తాకటం ద్వారా అందులోని అద్భుత శక్తులు మీలోకి ప్రవేశించి మీ దశ మారిపోతుంది. లక్ష్మీదేవి దీవిస్తుంది. మీ ఒంట్లోని నెగటివ్ శక్తులను ఆ చెట్టు లాగేసుకుంటుంది. మంచి పాజిటివ్ ఎనర్జీని మీకు అందిస్తుంది. ఇలా ఈ రోజు చేస్తే మీ కష్టాలు బాధలు పోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం కలుగుతుంది. అత్యుత్తమ ఔషధ గుణాలున్న చెట్లలో వేప చెట్టు ఒకటి. ఆ విషయం అనాది కాలంలోనే భారతీయులు గుర్తించి దాన్ని పవిత్ర వృక్షంగా పూజించటం మొదలుపెట్టారు. వేప చెట్టుకు ఆ విశేష గుణాలు రావటానికి కారణం అమృత బిందువులు దాని మీద పడటమే. గరుత్మంతుడు అమృత భాండం తీసుకుని వెళ్తుండగా కొన్ని చుక్కలు చింది భూలోకంలోని వేప చెట్టు మీద పడగా అది శక్తివంతమైన మానవులకు మేలు చేసే వృక్షంగా మారిందని పురాణ గాథ ఉంది. అందుకే ఇలాంటి అద్భుతమైన రోజు వేప చెట్టును పదకొండు సార్లు తాకటం వల్ల ఆ చెట్టులోని అమృతం మన ఒంట్లోకి ప్రవేశిస్తుంది. అంటే మన ఒంటికి చక్కని ఆరోగ్యం కలుగుతుంది. దేవతల వైద్యుడు ధన్వంతరి ప్రతిరూపమే వేప చెట్టు. భూలోకంలో వేప చెట్టు నాటి పోషించిన వారికి స్వర్గలోకం ప్రాప్తిస్తుందని నమ్మకం. వరుసగా మూడు వేప చెట్లను పెంచి పోషిస్తే సూర్యలోకం ప్రాప్తిస్తుందని నమ్మకం. రాక్షసులు వెంటాడుతున్నప్పుడు సూర్యదేవుడికి ఆశ్రయమిచ్చిన చెట్టు వేప చెట్టు కాబట్టి సూర్యలోకానికి చేరుస్తుందనే నమ్మకం ఉంది. varalakshmi vratham కావున లక్ష్మీదేవికి ప్రతిరూపమైన వేప చెట్టును తాకటం వల్ల మీకు అదృష్టం పడుతుంది, చక్కని ఆరోగ్యం కలుగుతుంది. వేప చెట్టులోని అమృతతత్వం మీ ఒంట్లోకి ప్రవేశించి నిండు నూరేళ్లు ఆరోగ్యంగా జీవిస్తారు. varalakshmi vratham చేసే సమయంలో, చేసే ముందు, చేసిన తరువాత కొన్ని పనులు అస్సలు చేయకూడదు. అలానే కొన్ని పనులు అస్సలు మర్చిపోకుండా చేయాలి. అలాంటి పనుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఎంతో ముఖ్యమైంది కాబట్టి చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. varalakshmi vratham చేసే రోజు సూర్యుడు ఉదయించే వరకు నిద్రపోకూడదు. ఇతరులను దూషించటం, అసభ్యకరంగా మాట్లాడటం చేయకూడదు. పూజ పూర్తయ్యే వరకు ఉపవాసం పాటించాలి. ఆరోగ్యం బాగోలేని వారు ఉపవాసం చేయాల్సిన అవసరం లేదు. ఆ రోజు శాకాహారం భుజించాలి, బ్రహ్మచర్యం పాటించాలి. గర్భవతులు ఐదు నెలలు దాటిన వారు ఈ వ్రతాన్ని ఆచరించకూడదు. అదేవిధంగా శిశువుకు ఇరవై రెండు రోజులు నిండకుండా ఆ తల్లి ఈ వ్రతాన్ని చేయకూడదు. పూజ మధ్యలో లేవకుండా పూజకు కావలసిన వస్తువులన్నింటినీ ముందుగానే సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. పూజ మధ్యలో అనవసరంగా మాట్లాడకుండా మనస్సు అమ్మవారి మీద లగ్నం చేసి పూజ చేయాలి. ఆ తల్లి మన ఇంటికి రావాలంటే ఇల్లు పరిశుభ్రంగా ఉండాలి. ఆ రోజు ఇంటి గడపను పసుపు కుంకుమలతో, బియ్యపు పిండితో వేసిన ముగ్గులతో అలంకరించుకోవాలి. మామిడి తోరణాలు కట్టి అమ్మవారికి స్వాగతం పలకాలి. తులసి అమ్మవారిని కూడా చక్కగా అలంకరించాలి. ఇక అమ్మవారిని ఆసీనపరిచే ప్రదేశాన్ని కూడా శుచిగా ఉండేలా చూసుకోవాలి. పూజా ప్రదేశాన్ని గోమయంతో కానీ లేదా పసుపుతో కానీ చక్కగా అలకాలి. అమ్మవారిని ప్రతిష్ఠించే చోట వస్త్రాలు పరిచి దానిపై బియ్యం పోయాలి. తమలపాకులు ఉంచి పసుపు కుంకుమలు వేయాలి. కలశంలో లక్ష్మీదేవిని ఆవహింపచేసిన, పసుపు గౌరమ్మ రూపంలో అమ్మవారిని కొలువు తీర్చిన, ఫోటో పెట్టి పూజ చేసిన, విగ్రహ రూపంలో ఆరాధించిన అన్నీ ఆ తల్లి ప్రతిరూపాలే. అమ్మవారిని ఏ రూపంలో ఆరాధించినా ఆ తల్లి తప్పక అనుగ్రహిస్తుంది. అమ్మవారిని కొలువు తీర్చిన తరువాత పూలతో అలంకరించాలి. మన శక్తి మేర వస్త్రాలు, పూలు, ఆభరణాలతో అమ్మవారిని అలంకరించాలి. అలంకరణ మొత్తం పూర్తయిన తరువాతే పూజావిధి ప్రారంభించాలి.
ఇక్కడ ఒకటి మనం ముఖ్యంగా తెలుసుకోవాలి. varalakshmi vratham చేసుకునేందుకు లక్ష్మీనారాయణుల ఇద్దరినీ ఆహ్వానించాలి. అందుకు గాను విష్ణుమూర్తి లేదా వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఫోటోను కానీ విగ్రహాన్ని కానీ పూజా ప్రదేశంలో ఏర్పాటు చేసుకోవాలి. ఇలా చేయటం వీలు కాకపోతే అమ్మవారిని ఆసీనపరిచిన చోట అష్టదళ కమలం ముగ్గును వేయాలి. ఈ ముగ్గు ఎందుకు వేయాలంటే అష్టదళ కమలం కూడా సాక్షాత్తు విష్ణు స్వరూపమే. మహాలక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు హృదయంలో ఉంటుంది. విష్ణు హృదయం కమల స్వరూపం. అందుకే అష్టదళ కమలం ముగ్గు వేయాలి. ఇలా వేస్తే దంపతులిద్దరినీ ఆహ్వానించినట్లే అవుతుంది. వారితో పాటు తొలి పూజ చేసేందుకు విఘ్నేశ్వరుణ్ణి కూడా ఏర్పాటు చేయాలి. అలానే అమ్మవారికి ప్రీతిపాత్రమైన వాటిని కూడా పూజా వేదికలో అమర్చే ప్రయత్నం చేయాలి. అమ్మవారికి మంచి సుగంధభరితమైన పన్నీరును అర్పించాలి. చందనాన్ని రాయాలి. ఆమెకు ఇష్టమైనటువంటి తెల్లటి ఎర్రటి పుష్పాలను సమర్పించాలి. ఇక నైవేద్యాల విషయంలో ఆవు పాలు, ఆవు నెయ్యి, గోధుమ రవ్వ లేదా బియ్యంతో చేసిన పొంగలి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమట. అమ్మవారికి పూర్ణం బూరెలు కూడా చాలా ఇష్టం. నైవేద్యంతో పాటు ఏదైనా పండ్ల రసాన్ని సమర్పిస్తే ఇంకా మంచిది. ద్రాక్షారసం మినహా ఇక ఏ పండ్ల రసాన్నైనా పెట్టవచ్చు. అమ్మవారికి పండ్ల రసం అంటే చాలా ఇష్టం. వీటితో పాటు బెల్లం, బొబ్బర్లు కూడా నివేదించవచ్చు. ఇలా చేస్తే ఆ తల్లి ఎంతో ప్రసన్నురాలవుతుంది. ఇక అమ్మవారికి ఇరువైపులా అభిషేకం చేస్తున్నట్లు ఉండే ఏనుగుల బొమ్మలు అమర్చటం మర్చిపోకూడదు. ఏనుగులు సిరి సంపదలకు ప్రతీకలు. అందుకే varalakshmi vratham రోజున అమ్మవారికి ఇరువైపులా ఏనుగులను అలంకరిస్తే ఆ తల్లి మనకు సిరి సంపదలను ఇస్తుంది. ఏనుగు బొమ్మలు లేకపోతే రెండు పసుపు గౌరమ్మలను చేసి వాటిని తమలపాకుపై ఉంచి అమ్మవారికి ఇరువైపులా ఏర్పాటు చేయాలి. అవి కూడా ఏనుగు బొమ్మలతో సమానం. ఇక ఒక చిన్న పూల బుట్టలో నిండుగా పూలను మరియు ఆభరణాలను ఉంచి అమ్మవారి ప్రక్కగా ఉంచాలి. అలా నిండుగా ఉన్న పూల సజ్జ అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఒకవేళ పూల సజ్జ లేకపోతే ఏదైనా పాత్రలో నిండుగా పూలు ఉంచి అమ్మవారి ప్రక్కన ఏర్పాటు చేయండి. ఇలా చేస్తే మీకు ఎన్నో శుభాలను అమ్మవారు చేకూరుస్తుంది. అమ్మవారిని లక్ష్మీ అష్టోత్తర శతనామాలతో అర్చించాలి. వీలైతే నూట ఎనిమిది పూలతో లేదా గులాబీ రేకులతో అర్చించాలి. గులాబీ పూల మినహా మిగిలిన పూల రేఖలు ఆరాధనకు పనికిరావు. పూలతో వీలు కాని వారు అక్షంతలతో అర్చించిన, కుంకుమలతో అర్చించిన, తామర గింజలతో అర్చించిన ఒకే ఫలితం లభిస్తుంది. వరలక్ష్మీదేవికి మొగలి పువ్వులు, మారేడు దళాలంటే చాలా ఇష్టం. కాబట్టి కుదిరిన వారు వాటితో ఆ తల్లికి అలంకరించవచ్చు.
పూజ జరుగుతున్నంతసేపు కుటుంబ సభ్యుల్లో ఎవరైనా విసనకర్రతో వీస్తూ సేవ చెయ్యాలి. వరలక్ష్మీదేవిని శక్తి కొలది అలంకరించిన తరువాత varalakshmi వ్రత విధానంలో పేర్కొన్న విధంగా షోడశోపచారాలతో అమ్మవారిని పూజించాలి. షోడశోపచారాలతో పూజించటం అంటే ఆడపడుచుగా ఇంటికి వచ్చిన అమ్మవారిని భక్తితో ఆరాధించటమే. ఆవాహయామి అంటూ ఆహ్వానించాలి. వచ్చి ఆసీనురాలివి కమ్మని ప్రార్థించాలి. ఇంటికి వచ్చిన అతిథి కాబట్టి పంచామృతాలతో అభిషేకించాలి. వస్త్రాలు ఆభరణాలు అందుకోమని కానుకలు ఇచ్చి పసుపు కుంకుమలు అక్షంతలతో పూజించాలి. వీటినే షోడశోపచార పూజలు అంటారు. పూజ పూర్తయిన తరువాత చారుమతి కథను తప్పనిసరిగా చదవండి, వినండి. పూజ పూర్తయిన తరువాత కానీ లేదా సంధ్యా సమయంలో కానీ బ్రాహ్మణుడికి ముత్తైదువుకు తాంబూలం ఇవ్వాలి. తాంబూలంతో పాటు నానబెట్టిన శనగలు కూడా ఇవ్వాలి. ఇలా చేస్తే వరలక్ష్మీదేవి సర్వదా అనుగ్రహిస్తుంది. అత్యంత పవిత్రమైన varalakshmi vratam రోజు ఎవరైతే ఐదు రూపాయలతో ఈ ఒక్కటి కొని ఇంటికి తెచ్చుకుంటే మీ దశ మారిపోతుంది. ఈరోజు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన సముద్రపు ఉప్పును కొని ఇంటికి తెచ్చుకొని మీ ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచి పూజిస్తే మీ కష్టాలన్నీ ఈ రోజుతో పోతాయి. కష్టాలు, బాధలు, అప్పుల బాధలు ఈ రోజుతో పోతాయి. మీ ఇంట్లో నుండి దరిద్రదేవత పారిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ varalakshmi vratam రోజు ఎవరైతే ఇలా కల్లుప్పుకొని ఇంటికి తెచ్చుకుంటారో వారికి జీవితంలో దరిద్రం దరిచేరదు, ధనానికి లోటు ఉండదు, ధాన్యానికి లోటు ఉండదు. అంతటి శక్తి ఈరోజు కల్లుప్పును మన ఇంటికి తెచ్చుకోవటం వల్ల కలుగుతుంది. కాబట్టి ఈరోజు మీరు ఖచ్చితంగా చిన్న కల్లుప్పు ప్యాకెట్ ఇంటికి తెచ్చుకొని కొంచెం గిన్నెలో ఉప్పు పోసి లక్ష్మీదేవిని పూజించే ముందు అమ్మవారి ముందు పెట్టండి. ఇలా పెడితే ధనాకర్షణగా పనిచేస్తుంది. వద్దన్నా డబ్బు మీ ఇంట్లోకి వస్తూనే ఉంటుంది. తరువాత ఆ కల్లుప్పును మీ వంటల్లో వాడుకోవచ్చు.